అక్కడ అన్న ఆమెన్ hallelujah అని చెప్పుంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఇంత గట్టిగా చేతులెత్తి చెప్పడం ఏంటి అని. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. నేను 22లో ఇక్కడ జాయిన్ అయ్యాను, కోచింగ్, బ్యాంక్ కోచింగ్ అనమాట. మా డాడీ ఏంటంటే గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలి, బాగుంటుంది లైఫ్, సెటిల్ అవుతావు అని చెప్పేసరికి ఇంకా నాలో నేనే ప్రోత్సహించుకొని ఇష్టం లేకపోయినా ఇష్టంగా తెచ్చుకొని మా డాడీ చెప్పిన మాటల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని కొంచెం చదవడం స్టార్ట్ చేశాను. అలాగా 23లో ప్రిలిమ్స్ అవుతున్నాయి, మెయిన్స్ అవ్వలేదన్నమాట. ఇంకా చాలా బాధతో ఉన్నాను అనమాట, ఇంకా రాదేమో అనుకున్నా. ఎస్బీఐలోనే ఇంకా తెచ్చుకున్నాము, ఇదే లాస్ట్ ఛాన్స్ అని అనుకుని ఎస్బీఐకి బాగా ప్రిపేర్ అవుతుండగా దేవుడు ఎంత ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడనేది నేనే ఎగ్జాంపుల్. అసలు ఐబీపీఎస్ అనే థాటే నాకు లేదనమాట. పీఓ రాశాను, అది మెయిన్స్ అవ్వలేదు. క్లర్క్ గురించి అసలు ఆలోచనే రాలేదు. అలాంటిది మొన్న ఏప్రిల్ 1 వచ్చిన రిజల్ట్లో ఐబీపీఎస్ క్లర్క్లో యూకో బ్యాంక్లో నాకు జాబ్ వచ్చింది. నేను పట్టించుకోలేదు, నాకు రాదనే నమ్మకంతోనే ఉన్నాను. రిజల్ట్ కూడా లేట్గా ఆఫ్టర్నూన్ ఎప్పుడో చూసాను, మార్నింగ్ వస్తే చూసి ఇంకా thank you వస్తుందని ఎక్స్పెక్ట్ చేసేసా మ్యాటర్, అక్కడ thank you అని వస్తుంది అని మ్యాటర్. కానీ అక్కడ we are glad to inform అని వచ్చింది. అది కూడా బ్యాంక్. నేను ఇంకా రిజర్వ్ లిస్ట్లో ఉంటుందేమో అనుకున్నాను అనమాట. Thank you అని అదే we are glad అనేసరికి ఇంకా రిజర్వ్ లిస్ట్లో ఉండి ఉంటుందేమో నా పేరు అనుకుని వదిలేసాను. మళ్ళీ ఎందుకైనా మంచిదని మళ్ళీ చూస్తే తర్వాత యూకో బ్యాంక్లో మీకు సెలెక్ట్ అయింది జాబ్, ఆంధ్రాలోనే వచ్చిందనమాట. అదొక సాక్ష్యం. అలాగే నేను ఎప్పుడూ నా లైఫ్లో సాక్ష్యం చెప్పలేదు, ఇదే మొదటిసారి. అలాగే ఇక్కడ నేను 22లో జాయిన్ అయ్యాను. 1 ఇయర్ ఎక్కడికి ఏ చర్చ్కి వెళ్ళలేదు. 23లో ఇక్కడికి వచ్చాను. హాస్టల్లో వాళ్ళు తీసుకొస్తే తోడుగా వచ్చేదాన్ని. ఇంక ఇక్కడ ఏంటంటే మా చర్చ్లో ఏంటంటే ఆత్మీయంగా వాక్యం చెప్తే తప్ప ఆత్మను పొందుకోవడం అనేది ఎప్పుడు నేను వినలేదు, ఎక్కడ నాకు తెలియదు అనమాట. అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత స్తుతి స్తోత్రం చెప్తుంటే ఏంటిది ఇలా ఉంది, నాకు కొత్తగా ఉంది, నేను చాలా ఇబ్బంది పడ్డాను. మా చర్చ్లో కనీసం hallelujah కూడా చెప్పారనమాట. అక్కడ అన్న ఆమెన్ hallelujah అని చెప్తుంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఇంత గట్టిగా చేతులెత్తి చెప్పడం ఏంటి అని. అలాంటిది ఇక్కడికి వచ్చి అన్న వాక్యం వింటూనే ఎంతలాగా బలపడ్డానంటే భాష రాని నాకు దేవుడు నాతో భాషలు మాట్లాడించాడు ఇక్కడ ఒక ఆదివారం. అలాగే లాస్ట్ ఇయర్ ఇక్కడ అన్న పెట్టిన ఉపవాస ప్రార్థనలు లాస్ట్ ఇయర్ వెళ్దామని అనుకున్నాను, వెళ్ళలేకపోయాను. ఈ ఇయర్ అనుకున్నాను ఎలా అయినా దేవాని చిత్తం అయితే వెళ్ళాలి, కనీసం ఒక్కరోజైనా వెళ్ళాలి అనుకున్నాను. అలాగే దేవుడు మార్చ్ 19 తీసుకొచ్చాడు ఉపవాస ప్రార్థనలో. అప్పుడు రాశాను అనమాట, నాకు జాబ్ రావాలి, ఇంకా ఆత్మీయంగా బలపడాలి అని అనుకున్నాను. అనుకున్న 20 డేస్కి దేవుడు నాకు జాబ్ ఇచ్చేసాడు.